రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలనపై మావోయిస్టు పార్టీ స్పందించింది. రాష్ట్ర అధికార ప్రతినిధి జగన్ ఈ మేరకు ఓ లేఖను విడుదల చేశారు. హైడ్రా పేరిట హైదరాబాద్లో ధనవంతులు బలవంతులను వదిలేసి పేదలు నిర్మించుకున్న ఇండ్లను కూల్చివేయడం పట్ల మావోయిస్టు పార్టీ తీవ్రంగా ఆక్షేపించింది. నిరుపేదలు చేపట్టిన నిర్మాణాలను అక్రమ నిర్మాణాలుగా పేర్కొంటూ ముఖ్యమంత్రి తీసుకుంటున్న నిర్ణయాన్ని మావోయిస్టు పార్టీ వ్యతిరేకించింది. అలాగే రాష్ట్రంలో పెట్టుబడుల కోసం విదేశీ సంస్థలను ఆహ్వానించడం కేవలం పర్సెంటేజీల కోసమేనని జగన్ అభిప్రాయపడ్డారు. రఘునాథపాలెం ఖమ్మం జిల్లాలో కౌంటర్ల పేరుతో ఆరుగురు విప్లవకారులను హతమార్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరుపై జగన్ మండిపడ్డారు. మావోయిస్టు పార్టీ అధికార ప్రతినిధి జగన్ పంపిన లేఖను యథాతథంగా అందిస్తున్నాం. భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు తెలంగాణ రాష్ట్ర కమిటీ. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక్క సంవత్సర కాలం గడిచింది. సంవత్సర కాల కాంగ్రెస్ పాలనలో ప్రజలకు ఇచ్చిన హామీలను తుంగంలో తొక్కి కార్పొరేట్ల ప్రయోజనాల కోసం దూకుడుగా పనిచేస్తుంది. పౌర ప్రాథమిక హక్కులను, జీవించే హక్కును కాలరాస్తున్నది. రాష్ట్రాన్ని కార్పొరేట్లకు కట్టబెట్టడానికి ఆర్థిక అభివృద్ధి పేరుతో సులభతర వాణిజ్య విధానం అమలు చేస్తూ కార్పొరేట్ సంస్థల విస్తృత పెట్టుబడులను ఆహ్వానిస్తున్నారు. హైదరాబాద్ను ప్రపంచీకరణ, గ్లోబలైజేషన్ చేయడానికి ప్రపంచ స్థాయి హైదరాబాద్, గ్లోబల్ హైదరాబాద్ నిర్మించే పేరుతో మూసీ నది సుందరీకరణ, రివర్ బెడ్ ప్రక్షాళన, హైదరాబాద్లో అక్రమ కట్టడాల పేరుతో river bed developments corporation limited, M R D C L కార్యాచరణ విభాగం, HYDRAA, Hyderabad disaster response and asset protection agency ప్రత్యేక విభాగాలను ఏర్పరిచి వాటిని విస్తృత అధికారాలను కట్టబెట్టి బుల్డోజర్ల పాలన కొనసాగిస్తున్నారు. మూసీ నదిని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని చారిత్రక కట్టడాలను నిర్మించడానికి దేశీ విదేశీ కార్పొరేట్ల వేల కోట్ల పెట్టుబడులను ఆహ్వానించాడు. మూసీ నది ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీరును అందించడానికి పరిశుభ్రత చర్యలు చేపట్టడం లేదు. పరిశ్రమల నుండి నగరం నుండి వెలువడుతున్న వ్యర్థాలు, అనేక వ్యర్థ పదార్థాల నుండి ఏర్పడుతున్న కాలుష్యం, మురికి నీరు మూసీ నదిలో చేరుతున్నాయి. వాటి నివారణ చర్యలు, నీటి శుద్ధి చేయకుండా వీటన్నింటికీ కారణం కేవలం మూసీ అని పరివాహక ప్రాంత ప్రజలను బాధితులను చేస్తున్నారు. హైదరాబాద్ నగరంలో అక్రమ కట్టడాల పేరుతో అక్రమంగా నిర్మించిన బడా బడా వ్యక్తుల సంస్థల పెద్ద పెద్ద అంతస్తులను వదిలేసి ప్రభుత్వాలు ఇచ్చిన అన్ని రకాల అనుమతులతో నిర్మించుకొని దశాబ్దాలుగా నివాసముంటున్న మధ్యతరగతి పేద ప్రజలను అక్రమదారులుగా ప్రకటించారని జగన్ తన లేఖలో ప్రకటించారు. న్యాయపరమైన అనుమతులు పక్కన పెట్టి ప్రజలకు ఎలాంటి ముందస్తు సమాచారం గాని నోటీసులు గాని ఇవ్వకుండా అధికార మదంతో దౌర్జన్యపూర్వకంగా ఆకస్మికంగా రాత్రికి రాత్రి వచ్చి బుల్డోజర్లతో కష్టజీవులు నిర్మించుకున్న నివాసాలను కూల్చేసి సాధారణ ప్రజలు జీవించే హక్కును హరించి వేస్తున్నారని జగన్ తన లేఖలో ఆరోపించారు. వికారాబాద్ జిల్లా పూడూరు మండలం దామగుండంలో V L F very low frequency communication transmission navy radar station నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు కల్పించింది. దామగుండంలోని నేవీ రాడర్ స్టేషన్ నిర్మాణం కోసం రిజర్వ్ ఫారెస్ట్ రెండు వేల తొమ్మిది వందల ఎకరాల భూమిని అప్పగించారు. దీంతో సహజ సిద్ధమైన అనంతగిరి కొండలోని రిజర్వ్ ఫారెస్ట్ ధ్వంసమవుతుంది. అడవిపై ఆధారపడి జీవనం కొనసాగిస్తున్న వేలాది మంది జీవించే హక్కును కోల్పోతున్నారు. కొండగల్ నియోజకవర్గం దుద్యాల మండలం లగచర్ల గ్రామంలో ఫార్మాసిటీని నిర్మించి ప్రాకృతిక వనరులతో పాటు రైతుల పంట భూములను కొల్లగొట్టడానికి పథకం పన్నారు. భూములు కోల్పోతున్న రైతులు జీవన మరణ పోరాటంలో లగచర్ల గ్రామ ప్రజలు మిలిటెంట్ ఉద్యమం చేపట్టారు. ప్రజలు న్యాయమైన పోరాటాన్ని వక్రీకరించి రైతులపై కేసులు పెట్టి బనాయించారని జగన్ తన లేఖలో పేర్కొన్నారు. ఆదిలాబాద్ జిల్లాలో ఇథనాల్ పరిశ్రమకు వ్యతిరేకంగా ప్రజలు ఉద్యమ బాట పట్టారు. ప్రజోద్యమాన్ని అణిచివేయడానికి ఆ ఉద్యమానికి నాయకత్వం వహించిన ఉపాధ్యాయుణ్ణి విధుల నుండి సస్పెండ్ చేశారు. ప్రజల పక్షాన నిలిచి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రశ్నించే వారి గొంతు నొక్కుతున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే బ్రాహ్మణీయ హిందుత్వ కేంద్ర ప్రభుత్వం అంటకాగుతూ మావోయిస్టు పార్టీని నిర్మూలించే లక్ష్యంతో విప్లవకారులైన ఫాసిస్టు దాడులను పూనుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆదేశాలతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం దామెరతోగు గ్రామాల వద్ద వందలాది బలగాలను మోహరించి కామ్రేడ్ నల్లమారి అశోక్ ను, ఇదే జిల్లాలో కాకరగూడెం మండలం రఘునాథపాలెం గ్రామం వద్ద ఆరుగురి విప్లవకారులను పాశావికంగా హత్య చేశారని జగన్ తన లేఖలో పేర్కొన్నారు. నేడు రాష్ట్రంలో జరుగుతున్న విధ్వంసం, అప్రజాస్వామిక పాలన కేవలం ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్లనో బాధ్యత రాహిత్యం వల్లనో జరుగుతుంది కాదు. ఉద్దేశపూర్వకంగా కార్పొరేట్ల లాభాల కోసం కొమ్ము కాస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారి నమ్మిన బంటును నిరూపించుకోవడానికి అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నాడు. వారి పెట్టుబడులలో వాటా పెద్ద మొత్తంలో కమిషన్లు పొందుతున్నాడు. ప్రజలారా, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్పొరేట్ల అనుకూల, ప్రజా వ్యతిరేక, అప్రజాస్వామిక, పాశావిక పాలనను ఖండించండి. అక్రమ కట్టడాలు, మూసీ నది ప్రక్షాళన పేర్లతో మధ్యతరగతి పేద ప్రజలపై హైడ్రా కొనసాగుతున్న అనాగరిక బుల్డోజర్ల దాడులను వ్యతిరేకించండి. పర్యావరణాన్ని విధ్వంసం చేస్తున్న నేవీ రాడర్ స్టేషన్ను, ఫార్మాసిటీని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న విరోచితంగా మిలిటెంట్ ఉద్యమాలు చేపట్టండి. జగన్ అధికార ప్రతినిధి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.